హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి part fifty one. I don't know, అదే ముద్దు పెట్టుకుంటే సైలెంట్గా ఉన్నావు, నాకు నచ్చలేదు, కోపంగా ఉన్నాను నీపై అని యాటిట్యూడ్ లుక్ విసిరి బయటకు వెళ్ళిపోతుంది Janani. This is too much Janani. వెళ్తున్న జనని వెనక్కి వచ్చి ఆ హారిక ఎక్కడుందని సీరియస్గా అడుగుతుంది. అతని పెదవులపై ఒక రకమైన స్మైల్ రావడంతో ఏం చేశావురా తనని అని చిన్నపాటి టెన్షన్తో అడిగింది. కూల్, ఏం చేయలేదు, ఎక్కడుందో కూడా నాకు తెలియదని హ్యాండ్స్ వేవ్ చేశాడు విక్రమ్. ఆమె రిలాక్స్ అవ్వడంతో బాగా ఆకలేస్తోంది జనని అన్నాడు. పళ్ళు గుర్తుపడేలా అతని గుండెలపై కొరుకుతూ who is జనని అని పొగరుగా అడిగి కిందకి వచ్చేస్తుంది నవ్వుకుంటూ. ఉఫ్ అని మిర్రర్ ముందు నిల్చుని కొరికిన చోట చూసుకుంటూ పగపట్టేశావే బాబు అని చిన్నగా నిట్టూర్చుతాడు విక్రమ్. కిందకొస్తున్న కోడలి ముఖంలో కొత్త కాంతి కనిపిస్తుంటే ఆమెని దగ్గరికి రమ్మని సైగ చేస్తారు ఈశ్వరి గారు. ఏంటత్తా, బాగున్నావా నువ్వు? హా, చాలా అంటే చాలా బాగున్నాను. విక్రమ్కి నీకు గొడవలు. నాకు మీ అబ్బాయి మీద కోపం ఉంది, సో టార్చర్ చేద్దామని ఫిక్స్ అయ్యా. మీరిద్దరూ గదిలో ఎలా ఉన్నా బయట మాత్రం సంతోషంగా ఉండండి అని మెటికలు విరుస్తూ అంటారు. డాడీ కూడా బాగున్నాడు అత్త, నువ్వెన్ని రోజులు ఇలా ఉంటావు? కదలలేని చేతి మీద తన చేయి వేస్తూ బాధగా అడుగుతుంది జనని. నా కుటుంబం సంతోషంగా ఉంటే చాలే నాకు, ఇప్పుడు త్వరగా నడవడానికి ప్రయత్నిస్తాలే అన్నారు. బావకి ఫుడ్ పెట్టేసి వస్తానత్తా అని ప్లేట్లో రైస్ కర్రీస్ వేసి రూమ్కి వెళ్తుంది జనని. ఆమె వెళ్ళేసరికి షర్ట్ లేకుండా బెడ్పై కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తుంటే ప్లేట్ ట్యాప్ చేసి అతని చేతికి ఇస్తుంది తినమన్నట్టుగా. తినిపించవచ్చు కదా జున్ను? ఆహా, ఇంకేం చేయాలి? ఏమైనా చేసే పొజిషన్లో ఉన్నావా నువ్వు అని ఆమె కడుపుని నిమిరి ప్లీజ్ తినిపించవే అని ఇన్నోసెంట్గా అడిగాడు విక్రమ్. నవ్వుని పెదవులోపల ఆపేస్తూ విసుగ్గా ఫేస్ పెట్టి ప్లేట్ అందుకొని అతనికి తినిపించడం మొదలుపెట్టింది నెమ్మదిగా.
ఒకసారి చెకప్కి వెళ్దామే, లోపల బేబీ పొజిషన్ ఎలా ఉందో తెలుసుకోవాలని ఉంది అన్నాడు విక్రమ్. బావున్నాడు వాడు, మూవింగ్స్ తెలుస్తున్నాయి నాకు. నీకేమైనా తినాలనుందా? లైక్ ఈ టైంలో క్రేవింగ్స్ ఉంటాయి కదా. రా మ్యాంగో తినాలనుంది విత్ సాల్ట్ అండ్ కారం. కారం తింటే ఇబ్బందిగా ఉంటుందేమో కదా. మరెవరు అడగమన్నారు నిన్ను? కోపంగా అరుస్తుంది అతనిపై. బీపీ పెంచుకోవాలని కంకణం కట్టుకున్నావేంటే అలా అరుస్తున్నావు అని విసుగ్గా చెప్పి మెయిడ్కి రా మ్యాంగో తీసుకురమ్మని చెప్పాడు విక్రమ్. హ్యాండ్ వాష్ చేసుకుని మెయిడ్ తెచ్చిన ప్లేట్ని చూసి నోట్లో నీళ్ళు ఊరుతుంటే ఒక్కొక్క పీస్ని తినడం మొదలు పెడుతుంది జనని. మామ్, నేను హైదరాబాద్ వెళ్తున్నా టూ డేస్కి లగేజ్ ప్యాక్ చేసుకుంటూ చెప్తాడు అరుణ్. హైదరాబాద్ ఏంట్రా? జనని వచ్చింది మా. హేమగారు ఆనందంగా లోపలికి వస్తూ ఎలా ఉందిరా, ఎక్కడ ఉంది అని కంగారుగా అడిగారు. విక్రమ్ దగ్గరే ఉంది. ఇద్దరూ కలిసిపోయారా? Don't know, నేను చూసి కాల్ చేయిస్తాను ఓకేనా అన్నాడు. ముందుగా చెప్పచ్చు కదరా, ఇంకెంత టైం ఉంది ఫ్లైట్కి? స్టార్ట్ అవుతున్నా ఇప్పుడే. ఆడపిల్ల కడుపుతో ఉన్నప్పుడు స్వీట్ పెట్టాలి అరుణ్. సరేమా, తీసుకునే వెళ్తాలే అని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు అరుణ్. వెళ్ళడమైతే వెళ్తున్నాడు కానీ విక్కీ జననికి తన వల్ల క్లాషెస్ మళ్ళీ వస్తాయని భయపడుతూ క్యాబ్లో కూర్చుని విక్రమ్ ఇంటి ముందు ఆగుతాడు తన జర్నీని పూర్తి చేసుకుని. అడుగులు ముందుకు పడనని మొరాయిస్తుంటే ఇంత దూరం వచ్చాక భయపడకూడదని నెమ్మదిగా లోపలికి వెళ్ళి హాల్లో నిలబడ్డాడు. జనని రూమ్లో రెస్ట్ తీసుకుంటుంటే కాల్ మాట్లాడుతూ కిందకి వస్తూ సెంట్రల్ పోల్లా హాల్ మధ్యలో నిలబడున్న అతనిని చూసి తన అడుగులు ఆపేస్తాడు విక్రమ్. విక్రమ్ని చూస్తూ ఎలా మాట్లాడాలో తెలియక హాయ్ విక్రమ్ అని ఫేక్ స్మైల్ ఇస్తాడు ఇబ్బందిగా. విక్రమ్ అరుణ్ దగ్గరగా వచ్చి గట్టిగా హత్తుకుని సోఫాలో కూర్చుంటారు ఇద్దరు. ఒకసారి జననిని చూసి వెళ్ళిపోతాను అని ఇబ్బందిగా చెప్పాడు. I'm sorry రా, సారీ అనే పదం చిన్నదే అవుతుంది, బట్ ఇంకా గిల్టీ ఫీల్ అయ్యేలా చేయకురా, జున్ను రూమ్లో ఉందని పంపిస్తాడు అరుణ్ణి. ఫాస్ట్గా రూమ్కి వెళ్ళి నిద్రలో ఉన్న ఆమె తల నిమిరి నెమ్మదిగా చెంపను తడతాడు. జనని మత్తుగా కళ్ళు తెరుస్తూ అరుణ్ణి చూసి షాక్ అయ్యి ఉలిక్కిపడి లేస్తుంది ఒక్కసారిగా. హేయ్ జాగ్రత్త డెవిల్.
ఆనందంతో అతడిని హగ్ చేసుకుని ఎలా ఉన్నావురా అరుణం అని కన్నీళ్లతో అడిగింది. ఇలా ఉన్నాను, నువ్వెలా ఉన్నావే డెవిల్? టూ గుడ్ అని ఇద్దరు కూర్చుని మాటల్లో పడితే విక్రమ్ జ్యూస్ ట్రేతో లోపలికి వస్తాడు. హర్షి ఎలా ఉంది అరుణ్? ట్రిప్లో ఉంది విక్కీ. మరుక్షణం గ్లాస్ విక్రమ్ చేతికిస్తూ కోపంగా అతని చెంపపై పూరి పొంగిస్తుంది జనని. విక్రమ్ ఆ సౌండ్కి అదిరిపడితే అరుణ్ చెంపపై చేతిని పెట్టుకుని బిక్కముఖంతో చూస్తాడు ఆమె వైపు. ఏం చేసావురా అన్నది విక్రమ్ ఎక్స్ప్రెషన్ అయితే నాకేం తెలుసు అన్నట్టుగా పెదవి విరుస్తాడు. సిగ్గులేదురా హర్షిని బాధ పెట్టడానికి, ఎంత లవ్ చేసిందిరా నిన్ను మరొక చెంప మీద కొడుతుంది అరుస్తూ. నీ చేతిలో దెబ్బలు తినడానికి ముంబై నుండి రావాల్సి వచ్చిందే తల్లి, ప్లీజ్ ఆపేయ్, ఏం జరిగిందో ఫస్ట్ క్లారిటీగా చెప్పు అన్నాడు వేడికూలుగా. విక్రమ్ని ఒక్క చూపు చూడటంతో చెవులు మూసుకుంటాడు గట్టిగా. మరోసారి అరుణ్ చెంపపై కొట్టి ఎవరి మీదో కోపం నీ భార్యపై చూపించి బలవంతం చేస్తావా ఇడియట్, అలా బిహేవ్ చేయడానికి సిగ్గులేదురా అని జుట్టు పట్టుకుని పీకేసి విక్రమ్ని చేతుల్ని లాగుతుంది జనని. వాట్, అలా చెప్పిందా నీకు? చెప్పుకోకుండా మౌనంగా ఏడవాలి అనుకున్నావా? నమస్కారమే తల్లి, నన్ను వదిలేయ్, హర్షి వచ్చాక కాళ్ళు పట్టుకుంటాలే అన్నాడు. వెధవ పనులు చేయడం, కాళ్ళు పట్టుకోవడం. విక్రమ్ సూటిగా ఆమె వైపు చూసి ల్యాప్టాప్ పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా బెడ్ దిగి నా ఇంటెన్షన్ అది కాదు అని బాధగా అంటుంది విక్రమ్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ. వర్క్ ఉంది జున్ను, వాడితో మాట్లాడు. నిజంగా ఫీల్ అవ్వలేదు కదా? ఒక్కసారి ఆమె కడుపు నిమిరి లేదులే వెళ్ళు అంటాడు చిరునవ్వుతో. సున్నితంగా అతని నుదుటిపై పెదవులు ఆంచుతూ నీ మీద ప్రేమతో కిస్ చేయలేదు అని దిక్కులు చూస్తూ చెప్పి లోపలికి వచ్చేస్తుంది కంగారుగా. అతని పెదవులపై చిరునవ్వు రావడంతో వర్క్లో పడతాడు విక్రమ్. నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది హారిక. ఆమె చేయి పట్టుకుని కూర్చున్న అతనిని చూసి ఫేస్ చిట్లిస్తుంటే are you okay baby అని ఎంతో ప్రేమగా అడుగుతాడు కిషోర్. ప్లీజ్ నన్ను మా ఇంటి దగ్గర వదిలేయి, నాకు నీతో ఉండాలని లేదని ఏడుస్తూ ఉంటుంది. ఫస్ట్ ఇంటికి వెళ్దాం, ఆఫ్టర్ that ఒక డీల్ మాట్లాడుకుందాం.
హ్మ్ అని అతని సపోర్ట్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతుంది హారిక. చెప్పు ఏంటి ఆ డీల్? ఆ పని చేస్తే నిజంగా నన్ను వదిలేస్తావా? హా వదిలేస్తాను. జస్ట్ సిక్స్ మంత్స్ హారిక కిషోర్లా బిహేవ్ చెయ్యి. ఆరు నెలలు దాటిన ఒక్క క్షణం కూడా నిన్ను నాతో ఉండనివ్వను. నా భార్యగా ఉంటావా? డీల్ ఓకేనా అన్నాడు. నిజంగా వదిలేస్తావా నన్ను? ప్రామిస్ చెయ్యి. ప్రామిస్. బట్ ఈ six months only you and me. నాతో ప్రేమగా ఉండాలి. సరే ఈ ఆరు నెలలు ప్రేమగా ఉండటానికి ట్రై చేస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది హారిక. వెళ్తున్న ఆమెను చూస్తూ ఫుడ్ ఆర్డర్ చేసి సోఫాలో వెనక్కి వాలి డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. మిస్టర్, మీ వైఫ్ ఇప్పుడైతే నార్మల్గా ఉన్నారు. బట్ కోర్స్ కంపల్సరీ యూజ్ చేయాలి. లేకపోతే ఆమె త్రీ మంత్స్కి మించి బ్రతకరు. Course time to time use చేస్తే లైఫ్ స్పాన్ సిక్స్ మంత్స్కి గ్రో అవుతుంది అని చెప్పాడు డాక్టర్. అతనికి ఏం మాట్లాడాలో అర్థమవకపోతుంటే ట్రీట్మెంట్ లేదా డాక్టర్ అన్నాడు బేలగా. మీ వైఫ్ సెకండ్ స్టేజ్లో ఉన్నారు. ట్రీట్మెంట్ ఇచ్చినా ప్రాణాలు మాత్రం సేవ్ చేయలేం. ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? తను హెల్తీగానే ఉంది డాక్టర్ ఇన్ని రోజులు. నో. కళ్ళు తిరగడం, బాడీ చల్లబడిపోవడం, will power తగ్గిపోయి డ్రౌజీగా ఉండడం ఫస్ట్ స్టేజ్ ఇది. కిషోర్కి ఏం చెప్పాలో అర్థమవ్వక thanks doctor అని మెడిసిన్స్ తీసుకుని ఇంటికి వచ్చేశాడు ఆమెతో కలిసి. అతడిని కాలింగ్ బెల్ సౌండ్ డిస్టర్బ్ చేయడంతో ఫుడ్ ప్లేట్లో పెట్టి లోపలికి తీసుకెళ్తాడు. నేను తింటాను. మర్చిపోయావా డీల్? నో నో గుర్తుంది, తినిపించు త్వరగా. ఈ సిక్స్ మంత్స్ నేను మాత్రమే గుర్తు రావాలి. మరొకరు గుర్తు రాకూడదు నీకు. ట్రై చేస్తాను అసహనంగా అంటుంది హారిక. ఆమె మొండితనం, అతని పంతం. కళ్ళెదురుగా ప్రేమ ఉన్నా తన పిచ్చితనంతో ఆ ప్రేమని చూడలేని పొజిషన్లో ఉంది హారిక. ఆ టూ డేస్ జననితో టైం స్పెండ్ చేసి ముంబై స్టార్ట్ అవుతాడు అరుణ్. మరో రెండు రోజులకి తన ట్రిప్ కంప్లీట్ చేసుకుని హర్షి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవడంతో పికప్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. దారి పొడవునా అతను మౌనంగా ఉండటంతో లేట్ నైట్ అవడం వల్ల అందరూ నిద్రపోగానే డిన్నర్ తినిపించి డోర్ లాక్ చేస్తాడు అరుణ్. ఏంట్రా మూడీగా ఉన్నావు? హర్షిని వాల్కి లాక్ చేస్తూ జననితో ఏం చెప్పావే? బలవంతం చేశానని చెప్పావు కదా అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ అన్నాడు అరుణ్.
పోరా, నీకు సెట్ కాని ఎక్స్ప్రెషన్ పెట్టకు, చాలా టైర్డ్ ఉన్నా, నిద్రొస్తోందని అతని భుజంపై ఒరుగుతుంది హర్షి. ఆమెని ఎత్తుకుని బెడ్ పై పడుకోబెట్టి గుడ్ నైట్ హర్షి అని ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి జో కొడతాడు చిన్నగా. ఫైవ్ మినిట్స్కే ఆమె డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవడంతో మిస్ అయిన ఆమె స్పర్శని తనలో నింపుకుంటాడు అరుణ్. ఇంకా ఉంది. Thanks for watching.